Hi bro.
ఆంధ్రాలో కూటమి పాలన బాగుందా, వైఎస్ఆర్ పాలన బాగుండేనా?
100% YSRCP పాలనే బాగుండదు.
ఆ,
ఇప్పుడు అయినా జనాలు జగన్మోహన్ రెడ్డిని ఓడించారు, అది చాలా బాధాకర విషయం.
ఉమ్,
ఏంటంటే కూటమి ప్రభుత్వం అనేది జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి నిలబడ్డారు.
ఆ.
వాళ్ళు దొంగ హామీలు ఇచ్చి ప్రజల్ని చీట్ చేసి గెలిచారనేది ఇప్పుడు ప్రజల్లో జరుగుతున్న ట్రెండింగ్. నెక్స్ట్
మరి ఆ రోజు ఓ ఎలక్షన్ టైంలో ఈ జనాలకు తెలియలేదంటారా, లేకపోతే ఈయన చూపించుకోలేకపోయాడా జగన్మోహన్ రెడ్డి చేసిన పనులు?
100% జగన్మోహన్ రెడ్డి ఏం చేశారనేది జనాలకి చూపించుకోలేకపోయాడు, గొప్పలు చెప్పుకోలేకపోయాడు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక వైన్ ఇంట్రడ్యూస్ చేయడానికి, లేబుల్ని బయట పెట్టడానికే అంత అడ్వర్టైజింగ్మెంట్ ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎన్నో చేశాడు.
బ్రో. ఉమ్,
ఒకటి ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేశాడు, దాన్ని ఎక్స్టెండ్ చేశాడు.
ఉమ్,
సెకండ్ వన్ is విద్య, అన్ని గవర్నమెంట్ స్కూల్ని రీమోడలింగ్ చేసి ఇంగ్లీష్ మీడియాన్ని తెప్పించి మంచి పరిపాలన చేయాలని అనుకున్నాడు.
ఉమ్,
నెక్స్ట్ ఆరోగ్యం, విద్య, వైద్యం, ఆరోగ్యం, నెక్స్ట్ రైతు భరోసా, నెక్స్ట్ 45 years దాటిన మహిళలకు 18,000 పెన్షన్, నెక్స్ట్ 55 years దాటిన వాళ్ళకి పెన్షన్ 33,000 పెన్షన్ అండ్ అన్ని పథకాలు, అద్భుతమైన పథకాలు చేసి కూడా అది జనాల్లోకి పంపించలేక నెక్స్ట్ చంద్రబాబు Naidu
ఉమ్. ఇప్పుడు ఆయన అప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రులు కానీ వాళ్ళంతా ఓన్లీ పవన్ కళ్యాణ్ మీద కానీ ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ కామెంట్లే చేశారు, కానీ చేసిన పనులు చెప్పుకోలేకపోయారు. ఎందుకు వీళ్ళే నొక్కారంటారా?
100% కామెంట్ అనేది ఒక అపోజిషన్ పార్టీ కామెంట్ చేస్తుందంటే దానికి ఆన్సర్ ఇవ్వవలసిన బాధ్యత ప్రతిపక్ష పార్టీకి ఉంటుంది.
అనా?
ఆ విధంగానే పవన్ కళ్యాణ్ గారు ఒక క్రేజ్ని ఉపయోగించుకొని తెలుగుదేశంలో కలిసి తెలుగుదేశానికి సపోర్ట్ చేసి తన యొక్క హీరోయిజాన్ని తెలుగుదేశానికి సపోర్ట్గా చేసి ఆ విధంగా కూటమి ప్రభుత్వం అనేది విన్ అయింది.
ఉమ్,
కానీ ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేకపోయారు.
ఉమ్,
ఎందుకంటే 37, 32 వేల మంది ఆడపిల్లలు తప్పిపోయారని, వాలంటరీ వ్యవస్థని మీద అవాకులు చవాకులు చేసి దాన్ని కూడా ఫెయిల్ అయిపోయిందని చెప్పారు. కానీ వాటికి రీప్లేస్మెంట్గా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమి చేయలేదని కూడా ఫీలింగ్. వాలంటరీ వ్యవస్థ అద్భుతమైన వ్యవస్థ. నెక్స్ట్ విద్యా వాలంటరీ అనేది, నెక్స్ట్ గ్రామ సచివాలయం అనేది బ్యూటిఫుల్
నిజంగా విద్యాపరంగా మా తెలంగాణలో కూడా చాలామంది అన్నారు.
స్కీమ్స్ అన్నమాట. Yeah
ఒకటి ఏంటంటే విద్య అనేది, వైద్యం అనేది పేద ప్రజలకు అందుబాటులో ఉండాలంటే అరే వైసీపీ ఉన్నప్పుడు బాగుండే అంటారా ఆంధ్రాలో అని చాలామంది అనేది.
yeah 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 100% అది ప్రూవ్ అయింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో విద్యను, వైద్యాన్ని చూసే చాలా స్టేట్స్లో, కన్నడ అవ్వచ్చు, తమిళనాడులో అవ్వచ్చు, ఈవెన్ తెలంగాణలో కూడా దాన్ని చూసి మళ్ళీ వీళ్ళు పథకాలు స్టార్ట్ చేశారు. అలాంటి వ్యక్తిని ఓడించడం అనేది ప్రజలు చేసుకున్న పాపము. ఇప్పుడు ప్రజలు బాధపడుతున్నాడు. నిజంగా నా according to myself Jaganmohan Reddy అనేది ఒక గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తి యొక్క కొడుకు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఎంత మేలు జరిగిందో జగన్మోహన్ రెడ్డి హయాంలో దానికి 10 రెట్లు మేలు జరిగింది. అయినా ప్రజలకి ఎందుకు జగన్మోహన్ రెడ్డి నచ్చట్లేదు? దీని అంతటికి కారణం TV5, TV9 అనే కొన్ని సంస్థలు, తెలుగుదేశం పార్టీలో ఉన్న కొన్ని పచ్చ మీడియాల వల్లే జగన్ని నెగిటివ్గా క్రియేట్ చేశారు. ఇప్పటికైనా ప్రజలు జగన్మోహన్ రెడ్డి యొక్క మంచితనం.
అంటే ఇప్పుడు ప్రజలు వాళ్ళు ఏంటంటే ఒక పార్టీలకు సపోర్ట్ ఇచ్చే మీడియాలు అయితే సపోర్ట్ ఇస్తారని ఎట్లా జనాలకు తెలిసే తెలుసు కదా ప్రజలకు. మరి వచ్చే హామీలు పథకాలు కానీ మంచిగానే వచ్చినాయి చేసిండు అని చెప్పేసి వాళ్ళు ఎందుకు ఓటు వేయలేకపోయారు?
ఎస్, అఫ్ కోర్స్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన దానికంటే కూటమి ప్రభుత్వం ఇంకా చేస్తానని చెప్పింది. ఎందుకంటే ఇంకోటి వైన్స్ రేట్లు తగ్గిస్తానని అన్నది. సెకండ్ వన్ is pension అనేది 2000 అనేది 4000 చేస్తానన్నది. నెక్స్ట్ రైతు భరోసా అనేది 15,000 అనేది 20,000 చేస్తానన్నది. నెక్స్ట్ ప్రతిదీ కూడా ఈ ఎక్స్టెండ్ చేస్తూ కూటమి ప్రభుత్వం చెప్పింది. కానీ అది ఇప్పుడు చేయలేకపోతుంది. అది ఇప్పుడు కూటమి ప్రభుత్వం కరెక్ట్గా ప్రాపర్గా చేయలేకపోతుంది.
జగనన్న పైన లాస్ట్ మీ ఒపీనియన్ ఏంటి ఒక మాటలో?
Is a great politician, is a great humanity, మంచి హ్యుమానిటీ ఉన్న వ్యక్తి అని నా అభిప్రాయం.
ఓకే, జనాలకు ఏం చెప్తారు మీరు?
జనాలు ఆలోచించి ఎప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో ఏ పరిపాలన జరిగింది, ఎన్టీఆర్ టైంలో ఏ పరిపాలన జరిగింది, జగన్ టైంలో ఏ పరిపాలన జరిగింది, చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ఇప్పుడు 4వ టైం సీఎంగా చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నాడు, అప్పటికిప్పటికి డెవలప్మెంట్ ఎలాగున్నదని తెలుసుకొని ఓటేయమని కోరుకుంటున్నాను.
Okay.
Thank you.